సమంతకి నిజంగా దరిద్రం చుట్టుకుందేమో అనిపిస్తుంది భయ్య. లేకపోతే అన్ని దరిద్రాలు సమంతకే. సమంతనే విమర్శిస్తుంది నాగచైతన్యని. కానీ నాగచైతన్య చాలా కూల్గా ఉన్నాడు. రేపు డిసెంబర్ నాలుగో తారీఖున పెళ్ళి అన్నపూర్ణ స్టూడియోలో భారీ సెట్ వేసి ట్రెడిషనల్గా పెళ్లి చేసుకోబోతున్నాడు. కానీ సమంతకి అవకాశం ఉందో లేదో తెలీదు. కండరాల సంబంధిత వ్యాధి వచ్చింది. ఇది ఒక దరిద్రం. అది క్యూర్ అయింది అనుకుంటే ఆ వ్యాధికి సంబంధించిన సిమ్టమ్స్ ఇంకా పోలేదు. ఈ కారణం వల్ల డ్యాన్సులు అవి చేయలేకపోతుంది. దీనివల్ల సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. సినిమా అవకాశాలు తగ్గిపోయేసరికి వెబ్ సిరీస్లో నటించింది. మొన్న వచ్చింది కదా సీటాడెల్ హనీ పని. ఆ వెబ్ సిరీస్ ఏంటి? బి గ్రేడ్ కంటెంట్, అన్ని లిప్ కిసులు, చుమ్మాలు, బెడ్ సీన్లు. ఆ సినిమాలో తల్లి క్యారెక్టర్ చేసిందంట. నేను సినిమా చూడలేదు. తల్లి క్యారెక్టర్ చేసింది. తల్లి క్యారెక్టర్ చేసి నేను కూడా బిడ్డని కనాలని ఉంది అని చెప్తుంది. కానీ పెళ్లి చేసుకోదంట. పెళ్లి కాకుండా పిల్లలు ఎలా కంటుందో మరి సమంతకే తెలియాలి. ఈ డిప్రెషన్లో ఉన్నాడో ఏమో తెలియదు కానీ రీసెంట్గా సమంత తండ్రి కూడా హార్ట్ అటాక్తో మరణించాడు. ఇది ఇంకో కర్మ, ఇంకో బ్యాడ్ టైంలో ఇదొక భాగం అని కూడా చెప్పొచ్చు. సమంత దురదృష్టవంతురాలు. ఎప్పుడైతే నాగార్జున ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చిందో దురదృష్టం అలా గట్టిగా వాటేసుకుంది. వెనక ముందు సైడ్ కింద పైన మొత్తం సమంతని దరిద్రం వాటేసుకుంది అని చెప్పొచ్చు. మీరు చూసుకుంటే సమంత తలుచుకుంటే సమంత రేంజ్ ఏంటి? ఒకప్పుడు అక్కినేని ఫ్యామిలీ, నాగార్జున గారి కోడలు, టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ హీరోల్లో ఒకడైన నాగార్జున కోడలు అండ్ తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్ సమంత. ఈ సమంత ఇప్పుడు దిక్కుమొక్కు లేదు. తండ్రి చనిపోయాడు, ప్రాపర్టీస్ తగ్గిపోతున్నాయి, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఆరోగ్యం బాగాలేదు, పర్సనల్ లైఫ్ కేర్ తీసుకోవడానికి ఎవడూ లేడు. ఏ జిమ్ ట్రైనర్నో తగులుకుంటే వాడు అక్కడో ఇక్కడో చేతులేసి ఏం చేసినా గమ్మున ఉండాల్సిన పరిస్థితి. పెళ్లి చేసుకుందాం అనుకున్నా సమంతకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇట్లాంటి సినిమాలు చేయడానికి పర్మిషన్స్ కావాల్సి ఉంటుంది కాబట్టి సమంతకి ఇష్టం లేదు. కానీ ఓ బొమ్మలాగా ఆడుకోవడానికి పిల్లలు కావాలంట. ఇప్పుడు ఆ ఆశ కూడా నిరాశ అయిందనే చెప్పాలి, ఎందుకంటే తండ్రి లేడు కాబట్టి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.